విశాఖ వేదికగా ఈ నెల 30న జనసేనపార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంకు జనసేనపార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రానున్నారని, ఈ నెల 30న జనసేనపార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియం నందు నిర్వహిస్తున్న సందర్భంగా జగదాంబ జంక్షన్ వద్ద గల క్లాక్ టవర్ వద్ద పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రాజు గౌడ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఈ నెల ఆగస్టు 30న సాయంత్రం 4 గంటలకు విశాఖలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులతో సభా కార్యక్రమం నిర్వహించబోతున్నారని తెలిపారు. ఇటువంటి మహత్తర కార్యక్రమం విశాఖ సౌత్ నియోజకవర్గంలో వంశీకృష్ణ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరగడం ఎంతో ఆనందంగా ఉందని తెలియజేశారు. జనసేనపార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం అన్నారు. ఇందులో పార్టీ ప్రతి కార్యకర్త పాల్గొంటారన్నారు. అంతర్జాతీయంగా ఎంతో చరిత్ర గల ఇందిరా ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్య నాయకులు పాల్గొనే ఈ కార్యక్రమం నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఉత్తరాంధ్ర నాయకులు జెండా పట్టుకుని ప్రతి కార్యకర్త ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నందుకు ఆనందంగా ఉందని తెలియజేశారు.
నెల 30వ తారీఖున జన సైనికుల సమావేశం విశాఖపట్నంలో అవకాశం కల్పించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి తరపున కృతజ్ఞతాభినందనలు తెలుపుకుంటున్నాం. ఉత్తరాంధ్ర గడ్డ జనసేన అడ్డా అని నిరూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్న వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆయన 30వ తారీఖు సభకి వేలాది మంది కార్యకర్తలు ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఈ కార్యక్రమం భారీ ఎత్తున జయప్రదం అవుతుందని ఈరోజు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ సభ గ్రాండ్ సక్సెస్ అవుతుందని తెలియజేస్తున్నాం.
ఎన్ని వేల మంది వచ్చే అవకాశం ఉందండి? రెండు
అలా 15,000 మంది పైచిలుకు వస్తారన్న. ఇది ఓన్లీ కార్యకర్తల సమావేశం, ఇది బహిరంగ సభ కాదు. ఓన్లీ కార్యకర్తలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి వస్తారన్న.